హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. రివిజన్ నోట్స్ కావచ్చు, షార్ట్ నోట్స్ కావచ్చు, అదేవిధంగా క్వాలిటీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా టీజీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా మన యొక్క యాప్లో, Zafar Education యాప్లో అందుబాటులో ఉంది. సో యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా యాప్ని డౌన్లోడ్ చేసుకొని 5 స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. తప్పకుండా ఈ యొక్క ఎగ్జామ్స్ అయితే రాసే ప్రయత్నం చేయండి. మీకు 100% యూస్ఫుల్ అయితే ఉంటాయి మిత్రమా. సో ప్రతి లైన్ టు లైన్ క్వశ్చన్ తయారు చేయడం జరిగింది. సో మీకు రివిజన్ అయ్యే విధంగా ఈ యొక్క టెస్ట్ సిరీస్ డిజైన్ చేయడం కూడా జరిగింది మిత్రమా. ఇక రైట్ మిత్రమా, మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే నిరీక్షణకు తెర, ఉద్యోగాల జాతర, వైద్య ఆరోగ్య శాఖలో త్వరలో 6,175 పోస్టుల భర్తీ. సో ఇక్కడ మొత్తానికైతే మనకు ఇన్ని రోజుల తర్వాత ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది. సో మొత్తానికి ఈ మంత్లో మే నెలలో కొన్ని నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. దాంట్లో వైద్య ఆరోగ్య శాఖలో సర్కారు కొలువుల కోసం పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారి నిరీక్షణకు త్వరలో తెరపడనుంది. త్వరలో 6,000 మందికి పైగా కొలువులు పొందనున్నారు. గతేడాది నవంబర్, డిసెంబర్ మాసాలలో వైద్య ఆరోగ్య శాఖలో నర్సులు, ఫార్మసిస్టులు, ఏఎన్ఎంలు, ల్యాబ్ టెక్నీషియన్లు తదితర పోస్టుల భర్తీకి పరీక్షలు జరిగాయి. వాటి ఫలితాలు వరుసగా ఈ నెలలో వెలువడనున్నాయి. మొత్తంగా వైద్య ఆరోగ్య శాఖలో 6,175 పోస్టులకు పరీక్షలు నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా 2,322 నర్సుల పోస్టుల భర్తీకి పరీక్ష జరిగింది. ఫలితాలు మే 5న విడుదల కానున్నట్టు తెలిసింది. 732 ఫార్మసిస్ట్ పోస్టుల భర్తీకి సంబంధించిన ఫలితాలు 12న, 1931 మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఫీమేల్ పోస్టులు అవి 19న విడుదల చేసేందుకు రంగం సిద్ధం అవుతుంది. రైట్, ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. సో వైద్య ఆరోగ్య శాఖలో 6,175 పోస్టులకు సంబంధించినటువంటి ఆల్రెడీ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోయినాయి. దానికి సంబంధించిన రిజల్ట్ అనేది ఈ మంత్లో అయితే ఇవ్వబోతున్నారు. ఇచ్చి వారి యొక్క అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారన్నట్టు ఈ యొక్క సారాంశం, ఆర్టికల్ యొక్క సారాంశం. అదేవిధంగా ఈ మే నెలలో మనకు టీజీపీఎస్సీ నుంచి కొన్ని నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. సో గెజిస్టెడ్ పోస్టులకు సంబంధించిన 2,000 పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ ఈ మంత్లో అయితే ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా మనకు కావాల్సినటువంటి డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించిన అప్డేట్ అయితే మిత్రమా, సో మనకు టెట్ ఎగ్జామ్ అయిన తర్వాత జూలై తర్వాత, అంటే జూలైలో ఆ టైంలో మీకు డిఎస్సికి సంబంధించిన అప్డేట్ కావచ్చు, డిఎస్సి నోటిఫికేషన్ కావచ్చు, సో వచ్చే అవకాశం అయితే ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఆ టెట్ ఎగ్జామ్ అయితే ప్రశాంతంగా హ్యాపీగా రాయండి. సో దాంట్లో ఎలాంటి మీకు ఇబ్బందులు ఉండవు. సో టెట్ తర్వాతే డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ కావచ్చు, డిఎస్సి సంబంధించిన వేకెన్సీస్ కావచ్చు, ఇవన్నీ అందుబాటులో వచ్చే అవకాశం అయితే ఉంది. సో డిఎస్సి ఇక మీకు మన జిల్లాల వారీగా ఖాళీల వివరాలు ఇంకా సేకరించలేదు, సేకరించాల్సింది సేకరించారు, కసరత్తు చేస్తుంది. సో ఇవన్నీ పక్కన పెట్టినట్లయితే డిపార్ట్మెంట్ ఒకసారి వేకెన్సీస్ కావాలనుకుంటే ఒక 1 ఆర్ 2 డేస్లో వారికి వేకెన్సీ లిస్ట్ వారి ముందు ఉంటుంది. ఎందుకంటే ప్రతిదీ యూడైస్ ప్లేస్ ప్రకారమే పిల్లలు సంబంధించి టీచర్స్ సంబంధించిన డాటా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంటుంది మిత్రమా. సో ఇక్కడ చూడండి, ప్రతిదీ ఆన్లైన్ చేయడం జరుగుతుంది. సో ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఎంతమంది టీచర్స్ ఉన్నారు, ఇంకెన్ని కావాలి, ఇవన్నీ వాళ్ళ దగ్గర ఒక రోజులో పని. సో అనుకుంటే వేకెన్సీస్ లిస్ట్ ఆన్ the స్పాట్లో కూడా వారికి వస్తుంది. సో వాళ్ళ దగ్గర వేకెన్సీస్ లిస్ట్ అనేది ఆల్మోస్ట్ వాళ్ళ దగ్గర ఉంది. సో రిటైర్మెంట్ అయినటువంటి ఖాళీలకు ఎంతమంది రిటైర్మెంట్ అయ్యారు, ఎంతమంది రిటైర్ కాబోతున్నారు, ఇవి ఎంత డాటా డిపార్ట్మెంట్ దగ్గర ఉంటుంది, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో. దాంట్లో ఎలాంటి సందేహాలు లేవు. సో వారు నోటిఫికేషన్ ఇద్దామనుకుంటే వేకెన్సీస్ రెక్టిఫైడ్ కావచ్చు, ఆర్థిక శాఖ ఆమోదం కావచ్చు, అవన్నీ వెంట వెంటనే జరిగిపోతాయి మిత్రమా. సో అవి జరుగుతున్న టైంలో మనము టెన్షన్ పడాల్సి వస్తుంది. ఎందుకంటే నోటిఫికేషన్ ఇవ్వడము, వెంటనే ఎగ్జామ్స్ పెట్టడం లాంటివి చేసిర్రు అనుకోండి, మనకి ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏపీడిఎస్సి చూసాం మనం, చాలా తక్కువ సమయం ఇచ్చారు, వెంటనే ఎగ్జామ్స్ నోటిఫికేషన్ ఇచ్చారు, వెంటనే ఎగ్జామ్స్ కూడా పెడుతున్నారు. సో వారికి ఇప్పుడు ఏమవుతుందంటే టైం కావాలని చాలామంది అభ్యర్థులు కోరుతున్నారు. సో అక్కడ మనం ఈ టైంని సద్వినియోగం చేసుకుంటాం. నోటిఫికేషన్ వస్తుందని మనందరికీ తెలిసినటువంటి విషయం. DSC notification 2025లో వస్తుంది, ఖచ్చితంగా ఇది వస్తుంది, ఇది మనందరికీ తెలిసినటువంటి అంశం. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని సో తప్పకుండా మనం కంటిన్యూ ప్రిపరేషన్లోనే ఉండాలి. ఒక బెటర్గా టెట్ నోటిఫికేషన్ వచ్చింది, కంటిన్యూ ఇంకా కొద్దిగా ప్రిపరేషన్ మనం సీరియస్గా చేస్తూ ఉంటాం కాబట్టి ఒక రకంగా టెట్ నోటిఫికేషన్ ఇచ్చి బెటరే అయింది అనుకోవాలి. సో సీరియస్గా ప్రిపరేషన్ మనది కొనసాగుతుంది. ఈ వేకెన్సీస్ లిస్ట్ కావచ్చు, ఈ రోస్టర్ పాయింట్ కావచ్చు, ఇవన్నీ విధానపరమైన నిర్ణయాలు వెంట వెంటనే జరుగుతాయి, వెంట వెంటనే వేకెన్సీస్ లిస్ట్ ఇస్తారు ఆన్ the స్పాట్లో. సో అప్పుడు మనము మన దగ్గర సమయం లేకపోతే నష్టపోతాం. కాబట్టి ఈ ఉన్నటువంటి సమయాన్ని మీరు డైలీ కంటిన్యూగా సద్వినియోగం చేసుకుంటూ డైలీ ఒక 10 గంటలు చదివే ప్రయత్నం చేయండి టెట్ ఎగ్జామ్ వరకు, టెట్ ఎగ్జామ్ అయిన తర్వాత కూడా. సో తప్పకుండా మీకు మీ టెట్ ఎగ్జామ్ అయిన తర్వాత DSCకి సంబంధించినటువంటి ఎన్ని పోస్టులతో DSC notification వేయబోతున్నారు, ఎన్ని ఖాళీలు ఉన్నాయనే విషయాలు కూడా స్పష్టంగా మీకు ఆ లోపు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. మీరు కంటిన్యూగా చదవండి. సో ఎప్పటికి ఇదే విషయం చెప్తున్నా, DSC అనేది 2025లో నోటిఫికేషన్ వస్తుంది, దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్ సో I think జూన్లో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా వేయబోతున్నారు మిత్రమా. సో అది కూడా అన్నీ రెడీ చేసుకున్నారు రోస్టర్ పాయింట్ SC వర్గీకరణ ప్రకారము. సో అధికారులంతా ప్రతి డిపార్ట్మెంట్లో ఆ కొత్త రోస్టర్ ప్రకారం అన్నీ రెడీ సిద్ధంగా చేసుకొని పెట్టుకున్నారు. సో ప్రభుత్వం నుంచి అనుమతి రాగానే 1 by 1 notifications అనేటివి ఇస్తారు. సో అప్పుడు మనకు ఏది చదవాలనే మెంటల్ టెన్షన్ స్టార్ట్ అవుతుంది. కాబట్టి కంటిన్యూ ప్రిపరేషన్లో ఉన్నట్లయితేనే సో తప్పకుండా ఈ కాంపిటేటివ్లో మనము కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనం నెగ్గగలుగుతాం, ఉద్యోగాన్ని సాధించగలుగుతాం. లేదు నేను వచ్చినప్పుడే చదువుతా అంటే సో నష్టపోవాల్సి అయితే ఉంటుంది మిత్రమా. కాబట్టి కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి.
ఇక నెక్స్ట్ అప్డేట్, గ్రూప్ 1లో తప్పు మీద తప్పు, హైకోర్టులో వాడి వేడిగా వాదనలు, మధ్యంతర ఉత్తర్వుల పొడిగింపు, అభ్యర్థి పూజితారెడ్డి జవాబు పత్రం ఇవ్వాలని టీజీపీఎస్సీకి ఆదేశం, విచారణ జూన్ 11కి అయితే వాయిదా వేయడం జరిగింది. సో గ్రూప్ 1 మీద విచారణ కొనసాగుతూ ఉంది. సో దీని ఫైనల్ తీర్పు అనేది ఇంకా కొద్దిగా లేట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ ఒకటి చూసుకున్నట్లయితే మిత్రమా, లైసెన్స్డ్ సర్వేయర్ శిక్షణకు దరఖాస్తులు మీ సేవా కేంద్రాల ద్వారా అప్లికేషన్ పెట్టుకోవాలి. సో వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. So Academy of Land Information and మేనేజ్మెంట్లో లైసెన్స్ సర్వేయర్ శిక్షణ కోసం అర్హులైన అభ్యర్థులు మీ సేవా కేంద్రాల ద్వారా ఈ నెల 17వ వరకు దరఖాస్తు చేసుకోవాలి. ఈ నెల 17 వరకు survey training academy joint director పేర్కొన్నారు. శుక్రవారం ఒక ప్రకటన విడుదల చేశారు. అభ్యర్థులు ఇంటర్లో 60% మార్కులు కలిగి ఉండి అందులో గణితం తప్పనిసరిగా ఉండాలి. అలాగే ITI draftsman civil, diploma civil, BTech సివిల్లో ఏదో ఒకటి చదివి ఉండాలి. ఈ నెల 5వ తేదీ నుంచి 17వ తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు. శిక్షణ ఫీజు ఓసీ అభ్యర్థులకు 10,000 ఉంటుంది. సో మిగతా బీసీ అభ్యర్థులకు 5,000, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు, పీడబ్ల్యూడి వారికి 2500 అయితే ఉంటుంది. రైట్, అలా ఏదైనా వివరాల కోసం నంబర్స్ ఇచ్చారు. సో ఈ నంబర్స్ని సంప్రదించమని చెప్పారు. మొత్తానికి భూభారతి చట్టంకి సంబంధించి కాంట్రాక్ట్ పద్ధతిన అవుట్సోర్సింగ్ పద్ధతిగా రిక్రూట్మెంట్ చేసుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది మనకు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ కాకుండా ఈ సర్వేయర్ అవసరం ఉంటుంది భూభారతి చట్టంలో. కాబట్టి ఈ సర్వేయర్లను శిక్షణ ఇచ్చి సో వారిని నెక్స్ట్ ఈ మంత్లో, నెక్స్ట్ మంత్ ఎండింగ్ కల్లా కొందరిని తీసుకునే అవకాశం ఉంది. అవుట్సోర్సింగ్ పద్ధతిలో మాత్రమే తీసుకుంటున్నారు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో అందులో భాగంగానే ఈ కూడా ఇప్పుడు ఈ యొక్క అనౌన్స్మెంట్ అనేది చేయడం కూడా జరిగింది. సో అందుకే ఈ సర్వేయర్కి సంబంధించిన శిక్షణ దరఖాస్తులు వీరు కోరడం జరుగుతుంది. మొత్తానికి ఈ భూభారతికి సంబంధించినటువంటి అవుట్సోర్సింగ్లో తీసుకోబోతున్నారు. నెక్స్ట్ మనకు కావాల్సిన జీపీఓ కూడా సంబంధించి కొన్ని అవుట్సోర్సింగ్లో తీసుకునే అవకాశం అయితే ఉంది భూభారతి చట్టం వరకు. ఆ లోపు డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక అప్డేట్, ఒకే రోజు రెండు పరీక్షలు, 25న డీసెట్ ఇంటర్ మ్యాథ్స్ పరీక్ష తేదీ మార్చాలని విద్యార్థుల విజ్ఞప్తి. సో మే 25న డీసెట్ ఎగ్జామ్ ఉంది, అదేవిధంగా సప్లిమెంటరీ ఇంటర్ మ్యాథ్స్ ఎగ్జామ్ కూడా ఉంది కాబట్టి డేట్ మార్చాలని విద్యార్థులు అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే ఇంటర్ అభ్యర్థులే డిఎడ్ డీసెట్ ఎంట్రన్స్ రాస్తారు కాబట్టి తప్పకుండా సో దాన్ని పరిశీలించాల్సిన అవకాశం అవసరమైతే తప్పకుండా చేంజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో 500 ఉద్యోగాలు అప్లై చేసుకున్నారు. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 500 అసిస్టెంట్ మేనేజర్, స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. క్రెడిట్, IT విభాగాల్లో పోస్టును బట్టి డిగ్రీ, పీజీలో ఉత్తీర్ణులై ఉండాలి. వయోపరిమితి 30 ఏళ్ళు కాగా రిజర్వేషన్ను బట్టి సడలింపు ఉంటుంది. ఈ నెల 20 వరకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఉంది. సిబిటి, జీడీ ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక చేస్తారు. నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ పేదల ఇంట రేషన్ పండుగ, మే నెలలో కొత్తగా 11.05 లక్షల మందికి లబ్ధిదారులు. పాత కార్డులు అదనంగా 10,12,199 మంది పేర్ల నమోదు. 2 లక్షల 93 కోట్లకు చేరిన మొత్తం, 2 కోట్ల 93 లక్షలకు చేరిన మొత్తం కార్డుల సంఖ్య. సో మొత్తానికి ఆ రేషన్ కార్డులకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఒకటి కనిపిస్తుంది మే నెలలో. సో వీరికి కొత్త రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం ఇది. సర్వే ట్రైనింగ్కి సంబంధించి నిన్న ఆ పత్రిక ప్రెస్ నోటు సంబంధించిన అంశం ఇది. అది మనం ఆల్రెడీ పేపర్లో చదువుకున్నాం. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ, యువతకు ఉపాధి కల్పనే ప్రజాప్రభుత్వ లక్ష్యం, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు. కారుణ్య కోటాలో సింగరేణిలో 21 మందికి నిన్న ఉద్యోగాలకు సంబంధించి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు. ఆ సందర్భంగా రాజీవ్ యువ వికాసానికి సంబంధించి జూన్ 2 నుంచి ఆ పథకం అమలు చేస్తామని, డబ్బులు అకౌంట్లో వేస్తామని చెప్పారు. అదేవిధంగా ప్రతి ఒక్క ఎక్కువ మందికి ఉద్యోగాలు కల్పించడమే మా ప్రభుత్వం యొక్క లక్ష్యమని నిన్న చెప్పడం అయితే జరిగింది. సో ఇది దానికి సంబంధించిన అప్డేట్. అదేవిధంగా మిత్రమా, మీరు తప్పకుండా Zafar Education యాప్ని డౌన్లోడ్ చేసుకొని టెస్ట్ సిరీస్ రాయండి డైలీ మీరు. ఖచ్చితంగా మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఇంకేదైనా అప్డేట్స్ ఉంటే మీకు తప్పకుండా అందించే ప్రయత్నం చేస్తాను. మన యొక్క టెస్ట్ సిరీస్ ఫీడ్బ్యాక్ చూడండి, ఎవరినైనా అడగండి మీరు. తప్పకుండా మన యొక్క టెస్ట్ సిరీస్ చాలామంది రిఫర్ చేస్తారు. ఎందుకంటే మన క్వాలిటీగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ క్వశ్చన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా యూస్ చేసుకోండి. 100% యూస్ఫుల్ ఉంది. గత టెట్లో చాలామందికి మంచి స్కోర్ వచ్చింది, మీకు కూడా మంచి స్కోర్ వస్తుంది. జాబ్ రావడంలో కూడా Zafar Education సపోర్ట్గా ఉంటుంది. Thank you, thank you so much.